ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నగరంలోని కమ్మపాలెంలో 7, 8 డివిజన్ల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎల్ఈడి స్క్రీన్పై ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రజలు వీక్షించే విధంగా ఏర్పాట్లు చేశారు. ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ 7, 8 డివిజన్ల అధ్యక్షులు బైరపనేని తిరుమల, చెన్నారెడ్డి రాంబాబు మాట్లాడుతూ ప్రజలు మార్పు కోరుతూ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని ప్రజలు ఎన్నుకోవడం జరిగిందని, అట్లాగే తెలుగుదేశం పార్టీకి మహాకూటమికి అఖండమైన మెజార్టీలు ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో సుభిక్షమైన పాలన అందించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేశారన్నారు. జిల్లాలో అత్యధిక స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమికి అందించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేగా నగర అభివృద్ధిలోనూ ముందుకు వెళతారని అన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన నాయకులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో 7వ డివిజన్ కార్పొరేటర్ దాచర్ల వెంకట రమణయ్య, 8వ డివిజన్ కార్పొరేటర్ ఓట్స్ వర్త్ దొండపాటి అనూష, సూదనగుంట లక్ష్మి, బైరపనేని తిరుమల, చెన్నారెడ్డి ప్రసన్న, పుచ్చకాయల శైలజ, 7, 8 డివిజన్ల ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఒక మంచి శుభపరిణామమైన దినోత్సవం. ఎందుకంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో గుర్తుండిపోయే విధంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందరూ చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము. ఈరోజు మా కమ్మపాలెంలో ఎల్ఈడి స్క్రీన్ పెట్టుకొని అందరూ ఒక చోట చేరి ఎంతో సంతోషంగా ఈ ప్రోగ్రాం వీక్షించాలని కోరుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇలానే రాష్ట్రం బాగుండాలి. నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఆయన రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చెందిస్తారని మేము ఆశిస్తున్నాము. జై తెలుగుదేశం.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన 7th division, 8th division కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
7వ డివిజను, 8వ డివిజను కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా గత 6 నెలల నుంచి కష్టపడి ప్రతి ఇంటికి ఇంటింటికి తిరిగి ఈ వైసీపీ యొక్క పాలన యొక్క అరిష్టాలన్నింటినీ తెలియజేసి ఈ మన ప్రభుత్వం రావడానికి చాలా కృషి చేశారు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు గెలవటానికి, ఇక్కడ అభివృద్ధి జరగటానికి చాలా విధంగా కృషి చేయడం జరిగింది. అందువల్ల అందరం కూడా అమరావతి పోయి మనం అక్కడ చూడలేం కాబట్టి ఇక్కడ ఎల్ఈడిని స్క్రీన్ ఒకటి పెట్టి ఈ 7, 8 డివిజన్లలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ.
ప్రమాణ స్వీకారం ఉత్సవం సభ ఈరోజు జరుగుతూ ఉంది. దాన్ని వీక్షించేందుకు ప్రజలందరూ తహతహలాడుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కమ్మపాలెంలోని మన ఎన్టీ రామారావు బొమ్మ వద్ద 7, 8 తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ, మహిళలందరూ కలిసి విచ్చేసి మన ఎవరైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఉన్నారో నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించి అతనికి పూలమాలలో సత్కరించి తదుపరి మన కంపాలలో ఏర్పాటు చేసిన ఈ స్క్రీన్ ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారి మన మంత్రివర్గాలని సమావేశాలను చూడాలని చెప్పని తహతహలాడుతూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.